Hi friends, Potti Chitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, సుధీర్ బాబు హీరోగా వచ్చిన ఎస్ఎంఎస్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకి regina హీరోయిన్గా పరిచయం అయ్యింది. తక్కువ సమయంలోనే చిన్న హీరోల సినిమాలకి మోస్ట్ వాంటెడ్ హీరోయిన్గా నిలిచిన regina స్టార్ హీరోల సినిమాల్లో కూడా అడపాదడపా నటిస్తూ ఇన్నాళ్ళు సినీ కెరియర్ను నెట్టుకుంటూ వచ్చింది. ఇక ఈ మధ్యకాలంలో తెలుగులో రెజీనాకు ఆఫర్లు చాలా తక్కువయ్యాయి. దాంతో ఈమె కెరియర్ ఖతమైపోయింది అయినట్లే అని చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ సమయంలోనే ఉత్సవం అనే సినిమాతో regina తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. దిలీప్ ప్రకాష్ హీరోగా రూపొందిన ఉత్సవంలో regina హీరోయిన్గా నటించింది. తాజాగా టీజర్ను విడుదల చేసిన యూనిట్ సభ్యులు సినిమాపై ఆసక్తి కలిగించారు. నాటక రంగం నేపథ్యంలో ఈ సినిమాని ఉంటుందని టీజర్ చూస్తే అర్థమవుతుంది. regina పాత్ర రెగ్యులర్గానే ఉన్నా కూడా కథలో ప్రేమిక ఉన్న పాత్ర చేస్తున్నట్లు కనిపిస్తుంది. రెజీనాకు తెలుగులో ఇది ఖచ్చితంగా చివరి అవకాశం అన్నట్లుగా కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆఫర్ని regina సద్వినియోగం చేసుకొని అదృష్టం కొద్దీ సక్సెస్ అయితే చిన్న సినిమాల్లో అయినా ఈమెకి ఆఫర్లు మరిన్ని వచ్చే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు అభిప్రాయం పడుతున్నారు. చూద్దాం ఫ్రెండ్స్, regina cassandra ఇప్పటివరకు చాలా సినిమాల్లో మనల్ని అలరించింది. అలానే టాలీవుడ్, తమిళ్లో ఇలా సినిమాలు చేసుకుంటూ పోతుంది. ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో తన హాట్ ఫోటోలను కూడా షేర్ చేస్తుంది. ఈ మధ్య కొన్ని కాంట్రవర్సీ ఇంటర్వ్యూస్ కూడా చేసి టూ మినిట్స్లోనే మగవాళ్ళు అయిపోతుంది నూడిల్స్ చేసినంత టైంలో అని కొన్ని టాపిక్స్ యూట్యూబ్ ఛానల్స్లో మాట్లాడి తను ఒక ట్రెండింగ్లో నిలిచింది. ఇప్పుడు మూవీస్ తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. అడపాదడపా ఫొటోస్ షూట్ చేస్తూ చిన్న సినిమాలు చేస్తుంది. తను మళ్ళీ గాడిలో పడాలంటే మంచి సూపర్ సక్సెస్ రావాలి. అలాంటి సక్సెస్ వస్తుందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకో ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన పొట్టి చిత్రాలు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి న్యూస్తో మళ్ళీ కలుస్తాను. ఉంటాను friends, bye, thank you friends.